మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రస్తుతం సోషల్ మీడియాలో మెగా వర్సెస్ అల్లు ఫ్యామిలీ అంటూ ట్రోల్స్, నెగిటివ్ కామెంట్స్ వినిపిస్తున్న విషయానికి తెలిసిందే. ఒకరిపై ఒకరు దారుణంగా రెచ్చిపోయి మరి కామెంట్స్ చేసుకుంటున్నారు. ఇది ఇలా ఉంటే తాజాగా ఈ కామెంట్స్ పై జబర్దస్త్ కమెడియన్ Hyper Aadi స్పందించారు. తాజాగా శివం భజే సినిమా ట్రైలర్ ఈవెంట్ లో పాల్గొన్న Hyper Aadi Allu Arjun గురించి మాట్లాడారు. ఈ సందర్భంగా Hyper Aadi మాట్లాడుతూ, Allu Arjun national award winner, ఆయన్ని అందరూ గౌరవించాలి. మెగా ఫ్యామిలీ అంతా ఒక్కటే. కొంతమంది Allu Arjun ను ఉద్దేశపూర్వకంగా ట్రోల్ చేస్తున్నారు, థంబ్ నెయిల్స్ కూడా పెడుతున్నారు. దయచేసి అలా చేయవద్దు. ఇక నుంచైనా ఇలాంటివి ఆపేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను అని చెప్పుకొచ్చారు Hyper Aadi. ఈ సందర్భంగా ఆది చేసిన వ్యాఖ్యలు చేసిన సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఆది చేసిన వ్యాఖ్యలపై Allu Arjun అభిమానులు పాజిటివ్ గా స్పందిస్తున్నారు. అనంతరం Hyper Aadi మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ అంటే నాకు చాలా ఇష్టం. ఆయన సంతోషంగా ఉంటే దూరం నుంచి చూసి ఆనందిస్తాను, బాధలో ఉంటే దగ్గరకెళ్లి చూసుకుంటాను అని తెలిపారు. పవన్ కళ్యాణ్ కోసమే ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నాను అని అన్నారు. తనకు ఎమ్మెల్సీ ఇస్తారంటూ జరుగుతోన్న ప్రచారంలో వాస్తవం లేదని అన్నారు Hyper Aadi. ఇకపోతే Hyper Aadi విషయానికి వస్తే, ఆది ప్రస్తుతం జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీ, ఢీ లాంటి షోలు చేస్తూ ఫుల్ బిజీ బిజీగా గడుపుతున్నాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.